Uttar Pradesh రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఓ సుందరి తలుక్కున మెరిసింది. ఈ సుందరి ఫోటోలు, వీడియోలతో సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. ఈ మత్తుకళ్ల సుందరి పేరు monalisa. నల్లపూసలు, రుద్రాక్షమాలలు అమ్ముకునే ఈ యువతి ఫోటో, వీడియోను ఏ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఒక్కసారిగా వరల్డ్ ఫేమస్ అయిపోయారు. దీంతో ఆమెతో ఫోటోలు తీసుకునేందుకు, సెల్ఫీలు దిగేందుకు యువకులు పోటీ పడుతున్నారు. అదే సమయంలో ఈ మత్తుకళ్ల మోనాలిసాకు సినిమా ఆఫర్లు కూడా వరిస్తున్నాయి. ఇప్పటికే ఓ బాలీవుడ్ దర్శకుడు సనోజ్ మిశ్రా ఆమెకు సినిమా ఛాన్స్ ఇచ్చేందుకు ముందుకొచ్చారు. తన తదుపరి చిత్రంలో ఆమెకు అవకాశం కల్పించనున్నట్టు వెల్లడించారు. ఒకవేళ ఆమెకు నటన రాకుంటే శిక్షణ ఇప్పించి నటింపజేస్తానని ప్రకటించారు. ఇదిలా ఉంటే రామ్ చరణ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కే RC16లో కూడా మోనాలిసాకు సినిమా అవకాశం ఇవ్వనున్నట్టు ప్రచారం సాగుతుంది. ప్రస్తుతం ఈ చిత్రం షూటింగ్ ప్రారంభమైన విషయం తెలిసిందే. RC16 అనే వర్కింగ్ టైటిల్ పేరుతో తెరకెక్కే ఈ చిత్రంలో మోనాలిసాకు ఎలాంటి పాత్ర ఇస్తారన్న అంశంపై క్లారిటీ లేదు. కానీ టాలీవుడ్లో మాత్రం మత్తుకళ్ల సుందరికి సినిమా ఛాన్స్ మాత్రం ఖాయమనే ప్రచారం సాగుతోంది.